20 ఏళ్లుగా కనీ విని ఎరగని వర్షాన్ని చూస్తోంది విజయవాడ. విజయవాడలోని చాలా కాలనీలు ఇప్పుడు వరదమయమైపోయాయి. అక్కడి నుంచి తాజా సమాచారం అందించేందుకు TV9 ప్రతినిధులు క్రాంతి అండ్ శివకుమార్ ఇద్దరు కూడా లైవ్ లో జాయిన్ అయ్యారు. ముందుగా క్రాంతి దగ్గరికి వెళ్దాం. క్రాంతి, విజయవాడ సింగ్ నగర్ లో చాలా కాలనీలలోకి నీళ్లు వచ్చేసినట్టుగా తెలుస్తోంది. మరి ప్రజలంతా సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్తున్నారా? ఏంటి అక్కడ ప్రస్తుత పరిస్థితి?
ప్రజెంట్ మనం విజయవాడలో ఉన్నటువంటి కండ్రిక ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ చూస్తే గనక ఎటు చూసినా కూడా జలమయమైపోయినటువంటి పరిస్థితి. ఇళ్లల్లోకి దాదాపు నీరు చేరిపోయాయి. ఎడతెరిపి లేకుండా నిన్నటి నుంచి నాన్ స్టాప్ గా వర్షం కురుస్తూనే ఉంది. అయితే కాస్త ఇప్పుడు గ్యాప్ ఇచ్చింది అనుకున్నప్పటికీ మళ్ళీ వర్షం మొదలైంది. అయితే ఈ వర్షం తగ్గితే గానీ బుడమేరు నుంచి వచ్చినటువంటి వరద తగ్గేటటువంటి అవకాశం లేదు. ప్రజెంట్ మనం చూస్తున్నటువంటి ఏరియా మొత్తం కూడా విజయవాడలో ఉన్నటువంటి కండ్రిక సింగ్నగర్ ఏరియాలో చెందింది. ఇక్కడ మనం రోడ్ల పైన ఉన్నటువంటి వరద నీరు చూస్తున్నాం. ఇక్కడ నుంచి వెళ్తే గనక దాదాపు ఇళ్లలోకి వర్షపు నీరు వెళ్ళిపోయినాయి. ఎటు చూసినా కూడా వర్షపు నీరే. కనీసం పడుకుంటాకి కానీ, తినటానికి కానీ, వండుకుంటాకి కానీ వీలు లేనటువంటి పరిస్థితి. అసలు గతంలో కొంచెం నీళ్ళు వస్తే బకెట్లతో బయటికన్నా నీళ్లు తీసుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు ఆ అవకాశం కూడా లేదు. మొత్తం ఇళ్ళు అన్నీ కూడా నీటితో జలమయమైపోయాయి. పైగా వచ్చే డ్రైనేజీలతో పాటు సమానంగా ఈ యొక్క కాలువల్లాగా మొత్తం కాలనీలన్నీ కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. ఎటు చూసినా కూడా ఇదే పరిస్థితి. దాదాపు నిన్నటి నుంచి ఇదే స్థాయిలో వర్షం కురుస్తూ ఉంది. ఎక్కడ కూడా వరద ప్రవాహం తగ్గలేదు. మోకాళ్ళ నీళ్లలోనే పబ్లిక్ ఉన్నారు. ఇక్కడ కొంతమంది స్థానికులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాము. చెప్పండి, ఏంటి పరిస్థితి? ఎప్పటి నుంచి ఉంది వరద? ఏంటి
3 రోజులు పడుతుందండి. ఆయన మాట్లాడతాం. 3 రోజుల నుంచి మా వర్షం అండి. నీళ్ళలో ఇంత రోజులు నీళ్ళలో ఉన్నాం. నైట్ పగలు ఫుడ్ లేదు, తిండి లేదు, మంచి నీళ్ళు లేదు.
మరి అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదు. అది
వచ్చారండి ఎమ్మెల్యే గారు నిన్న వచ్చారు. నిన్న ఎమ్మెల్యే గారు వచ్చారు. అలా వెళ్ళిపోయారు అన్నమాట. చూసుకుని అక్కడ మోటార్ పెట్టించారు. ఆ మోటార్ అయితే లాగట్లే పెద్ద నీళ్ళు, ఈ వాటర్ తగ్గలేదు. ఇంట్లోకి వెళ్తే మాత్రం మోకాళ్ళు నీళ్ళు ఉన్నాయి. మీ ఊరు వదిలిపెట్టి ఊరిలో ఉంటున్నాం. వెళ్ళి పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోయి ఇప్పుడే వచ్చారు ఇంటికి. నీళ్ళు తగ్గి వస్తే నీళ్ళు ఇంకా తగ్గలేదు. మళ్ళీ వెళ్ళిపోతున్నా బయలుదేరి బండి తాళాలు తీసుకుని.
మరేంటి ఇక్కడ ఉండడానికి అవకాశం కూడా లేదు, మరి తినడానికి ఇట్లకి ఎలా మరి?
లేదు, కళ్యాణ మండపం ఉంది కదా, దాంట్లో ఉండమంటున్నారు. భోజనాలు పంపిస్తారంట వాళ్ళు చెప్పడం అది.
మరి పంపిస్తున్నారా, చూసుకుంటున్నారా అధికారులు?
రాత్రి మేము లేవండి, ఇక్కడ వెళ్ళిపోయాము. అప్పటికే మేము ఇంట్లో వరద వచ్చిందని చెప్పి వెళ్ళిపోయాము పిల్లల్ని తీసుకున్నాం, తడిచిపోతున్నాం ఇంట్లో అని.
ఈ స్థాయిలో వరద ఎప్పుడైనా చూసారా?
2004లో వచ్చింది ఇదే స్థాయి. అప్పటి నుంచి మళ్ళీ ఇవాళ వచ్చిందన్నమాట ఇది. ఈ మధ్యకాలం వచ్చింది కానీ వర్షాలు రోడ్డు మునిగినాయి కానీ ఇంత వాటర్ వెళ్ళకైతే పోటింగ్ లేదు. 2004 వచ్చింది, మళ్ళీ 24 వచ్చిందన్నమాట ఇప్పుడు వరద ఇది. ఆ మధ్యలో లేదు ఇక.
సో దాదాపు విజయవాడలో ఉన్నటువంటి చాలా ఏరియాల్లో ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది. మనం చూడొచ్చు, చాలా మందికి పునరావాస కేంద్రాలు కల్పించినప్పటికీ కూడా కొంతమంది వెళ్ళారు, కొంతమంది ఇక్కడే ఉంటున్నారు. ఇక్కడ మనం ఏ ఇళ్లలోకి చూసినా కూడా మొత్తం వరద నీరు పూర్తిగా చేరిపోయింది. దాదాపు మోకాళ్ళలోతు నీళ్లు ఉన్నాయి. ఎటు వెళ్ళడానికి అవకాశం లేదు. చెప్పండి, ఏంటి అధికారులు వచ్చి ఖాళీ చేయమన్నారు కదా, ఇక్కడే ఉన్నారు ఎందుకని మీరు?
ఖాళీ చేయటం అక్కడ అవకాశం లేదమ్మా. ఆడ ఆయనకి అవసరం లేదు. మేము ఆడ అక్కడ ఉంటున్నాం, అది ఆ గుడిసెలో ఉంటున్నాం. మాకు ఇక్కడ మా ఇల్లు సొంత ఇల్లు కాదు ఇది.
సో ఇది పరిస్థితి. మొత్తానికైతే దాదాపు ఇవాళ వర్షం మళ్ళీ ఎన్టీఆర్ జిల్లాకి ఎల్లో అలర్ట్ ఉంది. అంటే భారీ వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. దీంతో మొత్తం కాస్త వర్షం తగ్గితే ఎవరికాళ్ళు నీళ్ళల్లో ఇంటిని బయటికి తీసే ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎటు చూసినా కూడా జలమయం అయిపోయింది. కాలువలు అన్ని కూడా పొంగి పొరలుతూ ఉన్నాయి. డ్రైనేజీలతో సమానంగా ముఖ్యంగా విజయవాడలో ఉన్నటువంటి డ్రైనేజీలు అన్ని కూడా పొంగి పొరలుతున్నాయి. దాంతో ఇక్కడే ఉంటున్నారు జనం. జబ్బులు వచ్చేటటువంటి పరిస్థితి. త్రాగడానికి సరైన నీరు లేవు, తిండి లేదు, నానా అవస్థలు పడుతున్నారు. అధికారులు అందరూ కూడా స్పందించాలని కోరుకుంటున్నారు. పునరావాసాల కేంద్రాలు కల్పించినా కూడా అక్కడ సరిపోవట్లేదు, సరైన ఫుడ్ లేదు, తాగడానికి నీరు లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సో అధికారులు అయితే మాత్రం వర్షం తగ్గితే గానీ ఏమీ చేయలేమని చేతులు ఎత్తేసినటువంటి పరిస్థితి. బుడమేరు పొంగినటువంటి వరద ప్రభావంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. ఇంకా వర్షం పడుతూనే ఉంది కాబట్టి ఈ వరద మరో 2 రోజుల పాటు కొనసాగేటటువంటి పరిస్థితి అయితే విజయవాడలో మనకు కనిపిస్తుంది.
రైట్ క్రాంతి.